Hi friends, welcome to A V S Telugu vlogs. Andhra Pradesh రాష్ట్రంలో మనకు NTR భరోసా పెన్షన్లకు సంబంధించి యాభై సంవత్సరాల వారి పెన్షన్ల గురించి పూర్తి వివరణ ఈ వీడియోలో ఇస్తానండి. మీకు గనక యాభై సంవత్సరాలు నిండినట్లయితే మీకు కొన్ని రకాల పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. కేవలం వృద్ధాప్య పెన్షన్లు మాత్రమే కాదండి, యాభై సంవత్సరాలు నిండినటువంటి వారికి ఈ రకమైన పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా రకాల పెన్షన్లను AP గవర్నమెంట్ అయితే కల్పిస్తుంది మనకు. వీటి గురించి ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కొత్త పెన్షన్లు జనవరి నెలలో ఇవ్వడానికి అవకాశం ఉందని చెబుతున్నారు అధికార వర్గాలు. కాబట్టి మీరు దీనికి సంబంధించిన రూల్స్ తెలుసుకుంటే మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో చేయడం జరిగింది ఎందుకు అంటే గనక మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను మీకు తెలియజేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు చాలామందే ఉంటారు. ఈ యాభై సంవత్సరాల వాళ్ళ పెన్షన్ అనగా ఈ మధ్యకాలంలో హైలైట్ అయింది. బీసీలకు సంబంధించి యాభై సంవత్సరాలకే పెన్షన్ అని చాలా వైరల్ అయింది. బీసీ సబ్ప్లాన్లో భాగంగా బీసీ కులాల వారికి కూడా యాభై సంవత్సరాలు పూర్తయితే మీకు ఈ పెన్షన్ ఇస్తాము అని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఈ వృద్ధుల కేటగిరీలో వచ్చే పెన్షన్లు మాత్రమే కాకుండా యాభై సంవత్సరాల నిండినటువంటి వాళ్ళకి వివిధ రకాల వృత్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే వివిధ వృత్తుల వల్ల వచ్చేటటువంటి పెన్షన్లు కూడా యాభై సంవత్సరాల వాళ్ళకి ఉన్నాయి. అసలు ఈ పెన్షన్కి సంబంధించి మనం పొందాలి అంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకు తెలియాలి కదా. పెన్షన్ రకాలు ఏంటి, పెన్షన్కి గల రూల్స్ ఏంటి, ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే పెన్షన్ రకం చూసుకుందాము. ఏ ఏ పెన్షన్ల వారికి యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ ఇస్తారు అని చూద్దాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్లు. గతంలో మనం చూసుకున్నట్లయితే అరవై సంవత్సరాల వారికి మాత్రమే ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు అనేవి ఇస్తుండేవాళ్ళు. అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వృద్ధాప్య పెన్షన్ రావాలి అంటే యాభై సంవత్సరాలు ఉంటే సరిపోతుంది అని చెప్పడం జరిగింది. కేవలం బీసీలకు మాత్రమే కాదండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి యాభై సంవత్సరాల వాళ్ళకి ఈ పెన్షన్లు అనేది ఇవ్వ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
అయితే ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ రావాలి అంటే దరఖాస్తుదారునికి తెలిపిన నియమాలతో పాటుగా అరవై సంవత్సరాల వయసు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఆధార్ కార్డులో ఉండాలి. అదేవిధంగా మనకు ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే గతంలో కూడా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా ఇస్తారు. అయితే ఈ యొక్క యాభై సంవత్సరాల వల్ల పెన్షన్కి సంబంధించి ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్కి జమ చేయడం జరిగింది. అలాగే వితంతు పెన్షన్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల వయసు మించిన మహిళలు వారి యొక్క భర్త మరణించినట్లయితే వారి యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రాన్ని మీరు ఇచ్చినట్లయితే గనక మీకు ఈ యొక్క వితంతు పెన్షన్ కింద డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం మరో పథకం చూసుకుందాం, ఒంటరి మహిళా పెన్షన్. సో ఎవరైనా యాభై సంవత్సరాలు నిండినటువంటి మహిళ ఉంటే గనక వారికి భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటే గనక ఆ మహిళ ఒంటరిగా జీవిస్తూ ఉంటే ఒంటరి మహిళా పెన్షన్ను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క పెన్షన్ అనేది మనకు యాభై సంవత్సరాలు నుంచే స్టార్ట్ అవుతుంది. సో మనం ఈమె ఒంటరిగా జీవిస్తుంది అని ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో వారి దగ్గర ఒంటరి మహిళా సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే చేనేత కార్మికులు, సో చేనేత కార్మికులకు కూడా యాభై సంవత్సరాలు నిండితే పెన్షన్లు అనేది ఇస్తారు. వారు వారు చేనేత కార్మికులుగా ఉన్నట్లుగా ధృవీకరణ పత్రం అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే కల్లుగీత కార్మికులు, ఈ కల్లుగీత కార్మికులకు కూడా యాభై సంవత్సరాలు లేదా ఆ పైన వయసు గల వాళ్ళకి కల్లుగీత కార్మికులకు పెన్షన్ అయితే ఇస్తారు. యాభై సంవత్సరాల వాళ్ళకి వీరికి కూడా ఇస్తారు. కల్లుగీత కార్మికులు అంటే గౌడ్స్ ఉంటారు కదా వాళ్ళు, వీరికి కూడా సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలి. అప్పుడు ఆ పథకంతో పాటుగా ఈ సర్టిఫికేట్ని సమర్పిస్తే పెన్షన్ అనేది కళ్ళుగీత కార్మికులకు ఇవ్వడం జరుగుతుంది యాభై సంవత్సరాలకే. అలాగే ట్రాన్స్జెండర్, ఈ ట్రాన్స్జెండర్కి ఏజ్తో సంబంధం లేదండి. సో మనం జిల్లా వైద్య శాఖ వారి దగ్గర ధృవీకరణ పత్రం తెచ్చి వాళ్ళు ట్రాన్స్జెండర్స్గా ఉన్నారు అని అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు వాళ్ళని తీసుకుంటారు పరిగణలోకి. తర్వాత మత్స్యకారులు, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి యాభై సంవత్సరాల వయసు లేదా అంతకు పైబడిన వయసు గల వారికి ఈ యొక్క పెన్షన్ ఇస్తారు. యాభై సంవత్సరాల వాళ్ళ ధృవీకరణ పత్రం అనేది వీళ్ళు మత్స్యకారులు అని తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే కళాకారుల పెన్షన్ అంటే ఆర్టిస్టులు, వీళ్ళకి కూడా యాభై సంవత్సరాలు ఉంటే ఆ పైన వయసు ఉన్న వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది, NTR భరోసా పథకం. అలాగే డప్పు కళాకారులకి సంబంధించి ఈ పథకం కూడా వర్తిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇకపోతే పెన్షన్కి గల రూల్స్ ఏంటి? ఈ యొక్క యాభై సంవత్సరాలకి పెన్షన్ తీసుకోవాలి అంటే ముఖ్యంగా రూల్స్ ఏంటి అంటే, పెన్షన్ పొందాలి అనుకునే వారి కుటుంబం యొక్క ఆదాయం గ్రామీణ ప్రాంతాలలో నెలకు పదివేలు, అలాగే పట్టణ ప్రాంతాలలో అయితే పన్నెండు వేలు మించకూడదు. కుటుంబం మొత్తానికి మాగాని మూడు ఎకరాలు లేదా మెట్ట భూమి పది ఎకరాలు ఉండాలి, లేదా రెండు కలిపి పది ఎకరాలకు మించకూడదు. అలాగే కుటుంబంలో ఎవరికి ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు. దీనిలో ట్రాక్టర్, ట్యాక్సీ, ఆటోలకు దీని నుండి మినహాయింపు అయితే ఇస్తారు. ఆదాయ పన్ను చెల్లించేవారు కుటుంబంలో ఉండకూడదు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వాళ్ళు. అలాగే ఆ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారు లేదా ప్రభుత్వం నుంచి పెన్షన్ పొందుతున్న వారు ఉంటే కనుక వారు ఈ పథకానికి అనర్హులు. అలాగే పారిశుద్ధ్య కార్మికులకు దీని నుండి మినహాయింపు అయితే ఇచ్చారు. అలాగే కుటుంబంలో విద్యుత్ వినియోగం అనేది మూడు వందల యూనిట్ల కంటే దాటకూడదు. ఒకవేళ దాటితే గనక పన్నెండు నెలలకు సరాసరి అయితే తీసుకుంటారు. పన్నెండు నెలలు మీరు ఎంత కరెంటు బిల్లు వాడారా అనేది మీ మీటర్ని బట్టి వాళ్ళు చెక్ చేసుకొని మీరు పన్నెండు నెలలు కానీ మూడు వందల యూనిట్లు వాడితే మీకు రాదు. మీరు పన్నెండు నెలల్లో మూడు వందల యూనిట్ కంటే తక్కువ వాడితే కనుక మీకు వస్తుంది. అలాగే కుటుంబంలో ఎవరి పేరు మీద కూడా మున్సిపాలిటీ లేదా పట్టణ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగుల కంటే మించిన నిర్మించిన భవనం అయితే ఉండకూడదు. ఆ స్థలంలో మీరు కట్టినటువంటి ఇళ్ళకు గాను వెయ్యి చదరపు అడుగులు అయితే ఉండకూడదు అని చెప్తున్నారు. సో ఇవండి మనకు పెన్షన్కి సంబంధించినటువంటి రూల్స్. ఇవి గనక ఎవరికైనా ఉంటే గనక తప్పకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే మీకు ఈ పెన్షన్ రాదు. వృద్ధాప్య పెన్షన్కి అయితే మీరు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన AVS Telugu Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.